ఎందుకంటే తీసుకుంటారంట క్యూటీ, క్యూటీ ఇస్తారంట డబ్బులు, కింద కింద పడేస్తారంట క్యూటీ.
ఏం పడేస్తారంట?
క్యూటీ డబ్బులు.
డబ్బులు పడేయద్దు. డబ్బులు పడేస్తే డార్క్ రూమ్లోకి పంపిస్తా.
పంపిస్తారంట నేను.
నిన్నెందుకు పంపిస్తా? నిన్నే పంపిస్తా. నువ్వు పంపిస్తున్నావు.
ఆ, నేను అలా చెయ్యను.
నువ్వు అల్లరి చేయొద్దు, ఓకే?
ఓకే.
డార్క్ ఎవరు అల్లరి చేస్తే వాళ్ళని డార్క్ రూమ్ పంపిస్తా. ఎవరు కొట్టినా కూడా.
నేనే నిన్ను దెబ్బ దెబ్బ దంచితే టైగర్.
నువ్వు నన్ను దంచినావు అనుకో, నేను డార్క్ రూమ్లో వేస్తా.
అయితే నీతో దోసుకొచ్చి నేను రోజు మీ ఇంటికి రాను.
దోస్తు, నా దోస్తు కచ్చి పేసినా నేను డార్క్ రూమ్లో వేస్తా.
మీ ఇంటికి రాను రోజు.
మా ఇంటికి రాకుండా వేస్తా.
నువ్వేమో నేను
నువ్వు మా ఇంటికి రాకుండా డార్క్ రూమ్లో వేస్తా.
అయితే నా పెద్ద డార్క్ రూమ్, పెద్ద డార్క్ రూమ్ ఉంది. అయ్యో, చేతి మీద తరుమురా.